హాయ్ అండి, welcome back to my channel Jayachandra's world. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? ఓం నమః శివాయ. మనం ప్రతిరోజు కూడాను మన వీడియోస్లో నిత్యపారాయణ శ్లోకాలు వాటి యొక్క మీనింగ్స్ను తెలుసుకుంటున్నాం కదండి. మనము ఇప్పుడు వరకు కూడాను కాలభైరవాష్టకం శ్లోకం యొక్క మొదటి మూడు శ్లోకాల మీనింగ్స్ని తెలుసుకున్నాము. అవి వీడియోస్ చేసి పెట్టానండి. ఇప్పటి వరకు ఎవరు చూడకపోయినట్లయితే ఆ వీడియోస్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దయచేసి ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం నాలుగో శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. అత్యంత శక్తివంతమైన కాలభైరవాష్టకంలో నాలుగో శ్లోకం అండి ఇది. నాలుగో శ్లోకం వచ్చేసి భుక్తి ముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్త లోక విగ్రహం నిక్వనోన్మనగ్న హేమ కింకిని లసత్కటిం కాశికా పురాధినాథ kalabhairavam bhaje. ఇది నాలుగో శ్లోకం అండి. ఈ నాలుగో శ్లోకంని దాని యొక్క అర్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నాలుగో శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఇహలోక సౌఖ్యాలను ఇహలోక సౌఖ్యాలను మోక్షాన్ని ఇచ్చేవాడు, గొప్ప అందమైన ఆకారం కలవాడు, భక్తులను బిడ్డలుగా చూసుకునేవాడు, స్థిరంగా నిలిచువాడు, లోకాలన్నింటినీ నియంత్రించువాడు లోకాలన్నింటినీ నియంత్రించువాడు వినసొంపుగా ధ్వనులు చేసే మువ్వలు వడ్డానమును ధరించువాడు. అవి మువ్వలు వడ్డానం చాలా వాటిని కదలిక ఎంతో వినసొంపుగా ఉంటుందని అర్థం. అటువంటి కాశీ క్షేత్ర పాలకుడు అయిన కాలభైరవునికి నా నమస్కారములు. ఇది నాలుగో శ్లోకం యొక్క అర్థమండి. ఈ నాలుగో శ్లోకం యొక్క అర్థాన్ని మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఐదవ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఐదవ శ్లోకం వచ్చేసి అత్యంత శక్తిమైన శ్లోకాల్లో ఇది కాలభైరవ అష్టకంలో ఐదవ శ్లోకం అండి. కాలభైరవ అష్టకాన్ని ఎవరైతే ప్రతినిత్యము పారాయణ చేస్తారో వాళ్ళకు ఎలాంటి కష్టాలు కూడా దరిచేరవు అని మన పెద్దలు చెప్తుంటారు. ఇది చాలా పవర్ఫుల్ అయిన శ్లోకము. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క మీనింగ్ తెలుసుకుందాం. ధర్మసేతు పాలకం త్వధర్మ మార్గనాశనం కర్మపాశ మోచకం సుకర్మదాయకం విభుం స్వర్ణవర్ణ శేషపాశ శోభితాంగ మండలం కాశికా పురాధినాథ kalabhairavam bhaje. ఇది ఐదవ శ్లోకం అండి. ఈ ఐదవ శ్లోకంని దాని యొక్క అర్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఐదవ శ్లోకం వచ్చేసి దండి.
అర్థం వచ్చేసి ధర్మ మార్గాన్ని కాపాడుతూ అధర్మపరులను అంతం చేసేవాడు, కర్మబంధాలను తొలగించి మంచి శుభాలను కలుగు చేసేవాడు, బంగారు రంగుతో మెరిసే చర్మం మీద పాములను తాళ్ళుగా అలంకరించుకునేవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు అయిన కాలభైరవుడికి నమస్కారము. ఇది ఐదవ శ్లోకం యొక్క అర్థమండి. ఇది మీకు బాగానే అర్థమైందని అనుకుంటున్నాను. ఐదవ శ్లోకం యొక్క అర్థాన్ని, ఐదవ శ్లోకాన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆరవ శ్లోకాన్ని గురించి తెలుసుకుందాం. కాలభైరవాష్టకం అంటే కాలభైరవుడిని పలు విధాలుగా స్తుతి స్తుతించడం అండి. ఆయన్ను అనేక రకాలుగా వర్ణించడం, దాన్ని మనం తెలుసుకొని వర్ణించినట్లయితే, మనకు దాని యొక్క అర్థం తెలిసినట్లయితే ఇంకా మనకు బాగా అర్థమవుతుందని ఈ అర్థాలను తెలిసి వీడియోస్ చేస్తున్నానండి. నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆరవ శ్లోకాన్ని గురించి తెలుసుకుందాం. రత్నపాదుక ప్రభావిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయ మిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలధ్వంసమోక్షణం కాశికాపురాధినాథ kalabhairavam bhaje. ఇది ఆరో శ్లోకం అండి. ఆరో శ్లోకం అందరూ విన్నారు కదా. ఇప్పుడు ఆరో శ్లోకం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. ఆరో శ్లోకం వచ్చేసి అర్థం, రత్నాల్లా మెరిసే పాదరక్షలను ధరించి అందమైన పద్మాల్లాంటి పాదములు కలవాడు. రత్నాల్లా మెరిసే పాదరక్షలను ధరించి అంటే స్వామివారి పాదాలు పద్మాల్లా ఉన్నాయి అని అర్థం. నిత్యుడు, అద్వితీయుడు, అందరికీ ఇష్టమైనవాడు, ఎలాంటి మచ్చ కూడా లేనివాడు, మృత్యుదేవత గర్వాన్ని అణచివేసేవాడు, ఆ దేవత భయంకరమైన కోరల నుండి భక్తులను కాపాడేవాడు. మృత్యుదేవత అంటే భక్తులకి ఎంత భయం అంటే అలాంటి భయాన్ని కూడా, భయం నుండి భక్తులను కాపాడేవాడు కూడా మన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారములు. ఇది ఆరవ శ్లోకము మరియు దాని యొక్క అర్థం అండి. ఇది మీకు అందరికీ బాగానే అర్థమైందని అనుకుంటున్నాను. ఈ విధంగా ఐదు మొదటి మూడు శ్లోకాలను రెండు వీడియోస్గా చేశాను. ఇప్పుడు మరి ఆ నాలుగు, ఐదు, ఆరు శ్లోకాలను ఈ వీడియోలో చేశానండి. ఈ వీడియో, ఈ శ్లోకాలు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. అంతేకాకుండా ఏమైనా తప్పులు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.